Welcome to M S News. పేదలకు కార్పొరేట్ స్థాయి వైద్యం, అది కూడా ఉచితంగా. ఇది మాట కాదు, టీటీడీ చేస్తున్న మహత్తర సేవ. దేశంలోని అరుదైన సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో ఒక్కటిగా తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర ఇన్స్టిట్యూట్ ఆఫ్ మెడికల్ సైన్సెస్ పేదల ఆరోగ్యానికి అండగా నిలుస్తోంది. ఈ ఆసుపత్రి వెనుక బలంగా నిలిచింది ఎవరో కాదు, తిరుమల తిరుపతి దేవస్థానం టీటీడీ. స్వర్గీయ ఎన్టీఆర్ గారి ఆశయంతో పేదలకు మెరుగైన వైద్య సేవలు అందించాలనే లక్ష్యంతో టీటీడీ ఆధ్వర్యంలో ప్రారంభమైన ఎస్వీఐఎంఎస్ ఇప్పుడు రాయలసీమలోనే కాదు, దేశ స్థాయిలోనూ ఒక ఆదర్శ వైద్య సంస్థగా ఎదిగింది. ప్రతి ఏడాది నూట నలభై కోట్లకు పైగా నిధులను ఎస్వీఐఎంఎస్ అభివృద్ధికి టీటీడీ కేటాయిస్తుంది. డాక్టర్లు, వైద్య పరికరాలు, ఐసీయూ సదుపాయాలు, అత్యాధునిక చికిత్సలు అన్నింటికీ టీటీడీ సంపూర్ణ మద్దతు అందిస్తోంది. ఇటీవల ఎస్వీఐఎంఎస్కు మరో కీలక బలం చేరుకుంది. ఇండియన్ ఆయిల్ కార్పొరేషన్ తమ సిఎస్ఆర్ నిధుల ద్వారా ఇరవై రెండు కోట్ల విలువైన అత్యాధునిక వైద్య పరికరాలను ఎస్వీఐఎంఎస్కు విరాళంగా అందించింది. ఈ పరికరాల్లో పద్నాలుగు కోట్ల విలువైన మూడు టెస్లా ఎంఆర్ఐ స్కానర్, ఎనిమిది కోట్ల విలువైన సిటీ సిమ్యులేషన్ సిస్టమ్గా ఉన్నాయి. ఈ యంత్రాలను టీటీడీ చైర్మన్ బిఆర్ నాయుడు ప్రారంభించారు. ఈ అత్యాధునిక పరికరాలతో క్యాన్సర్ గడ్డలను సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా అత్యంత నిశితంగా గుర్తించవచ్చు. మెదడు సంబంధిత వ్యాధులు, క్యాన్సర్ ఎంతవరకు వ్యాపిస్తుందో సులభంగా తెలుసుకునే అవకాశం ఇప్పుడు ఎస్వీఐఎంఎస్లో అందుబాటులోకి వచ్చింది. ఈ సేవలతో ప్రతి సంవత్సరం రెండు లక్షల యాభై వేలకు పైగా పేద రోగులు తక్కువ ఖర్చుతో అత్యుత్తమ వైద్యం పొందుతున్నారు. ఇది కేవలం ఆసుపత్రి కాదు, టీటీడీ సేవా తత్వానికి నిదర్శనం. వందల కోట్ల హుండీ ఆదాయం, ఆ డబ్బు మరి ఎక్కడికి వెళ్తుందో అనే ప్రశ్నకు ఎస్వీఐఎంఎస్ ఒక స్పష్టమైన సమాధానం. భక్తుల కానుకలు పేదల ప్రాణాలను కాపాడుతున్నాయి. దైవ సేవతో పాటు మానవ సేవను సమానంగా భావిస్తున్న తిరుమల తిరుపతి దేవస్థానం ఆరోగ్య రంగంలో ఎస్వీఐఎంఎస్ ద్వారా ఒక చరిత్రనే సృష్టిస్తోంది. ఇది వైద్యం మాత్రమే కాదు, ఇది ఒక సేవా సంకల్పం.